హాయ్ గాయ్స్, ఈరోజు వీడియోలో నేను ఈజీ వేలో ట్రై చేసిన మామిడికాయ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Let's get started into the video. ముందే నేను కొన్ని మామిడికాయలను కట్ చేసుకొని బాగా వాష్ చేసుకుని నీళ్ళల్లో నానబెట్టాను. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. పులుసులన్నిటికీ మ్యాక్సిమం కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం మెంతులు, అలాగే కొంచెం ఆవాలు అండ్ కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత అందులో ఆనియన్ అలానే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఆనియన్స్ మనకి పచ్చివాసన పోయి బాగా వేగేదాకా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఒక 2 టమాటాలను చాప్ చేసుకుని అది ఇందులో వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత అందులో మనం కావాల్సినంత కారం, చిటికెడు పసుపు అండ్ కావాల్సినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మన తీపికి సరిపడేటట్టు కొంచెం బెల్లం వేసుకోవాలి. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయని తీసుకొని మన పులుపుకు తగ్గట్టు దాన్ని వాటర్లో మిక్స్ చేసుకొని ఆ చింతపండు వాటర్ని ఇందులో వేసుకోవాలి. అది వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు దీన్ని అలా మరగనిస్తూ ఉండాలి. ఇది ఇలా మరుగుతూ ఉండగా ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మామిడికాయ పులుసులోకి పుల్లగా ఉన్న ముక్కల కన్నా తీయగా ఉండే మామిడికాయ ముక్కలే చాలా బాగుంటాయి. ఎక్కువ కలెక్టర్ కాయలు అయితే ఇంకా చాలా బాగుంటాయి. ఈ ముక్కలన్నీ బాగా ఉడికేదాకా మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఒక 10 to 15 minutes అది బాగా కుక్ అయిన తర్వాత ఒకసారి ముక్క మెత్తగా ఉందో లేదో చెక్ చేసుకొని ముక్క మెత్తగా అయిపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పులుసు అండ్ ముద్దపప్పు కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching the video.